నమస్కారం అండి, నా పేరు సుధా, బసవ అక్యు అకాడమీ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనము ఇన్ అండ్ యాంగ్ అంటే ఏంటి అని తెలుసుకుందాం. ఇన్ అంటే మనకి నరిష్మెంట్ అండి. నరిష్మెంట్ అంటే బాడీని బాగా చూసుకునేది, మన బాడీని నరిష్ చేసి ప్రతి ఒక్క అంగాల్ని బాగా చూసుకునేది నరిష్మెంట్. యాంగ్ అంటే ఏంటంటే మనకి అది ఒక శక్తి అండి, అంటే ఒక ఫైర్ ఏదైతే మనకి మన అంగాలు పని చేయడానికి ఎనర్జీ ఇస్తుందో, ఫైర్ ఇస్తుందో దాన్ని యాంగ్ అంటామండి. అంటే మనము ఆడు భాషలో చెప్పాలంటే ఇన్ అంటే కోల్డ్నెస్ అండి, యాంగ్ అంటే ఫైర్ అండి. రెండు మనకి బాడీలో బ్యాలెన్స్ అయ్యి ఎప్పుడూ ఉండాలండి. ఏదే ఏ ఒక్క ఆర్గన్ బాగా పనిచేయాలంటే దానికి నరిష్మెంట్ కూడా ఉండాలి, దానికి తోడు ఎనర్జీ ఫైర్ అది బాగా పనిచేయడానికి ఆ ఎనర్జీ ఫైర్ అన్నది కూడా అంతే లెవెల్లో ఉండాలండి. అప్పుడే మనకి బాడీలో ఏ రోగాలు రాకుండా బాగా మనము హెల్త్ని మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళొచ్చండి. ఈ yin and yang concept base అండి మనకి. అది దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ పోతే మన ఆరోగ్యం ఎప్పటికీ బాగుంటుందండి.